నమస్తే అండి. ఈ యొక్క మొక్క పేరు సహదేవ్ అని చెప్పి మనం తెలుసుకున్నాము. దీని ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయని చెప్పేటువంటి విషయం మనకు తెలియదు. అయితే ఈ ఆయుర్వేద ప్రయోజనాల గురించి మన మధ్యన ఉన్నటువంటి డాక్టర్ గారు శకుంతల మేడం గారు కొన్ని విషయాలు మనకు తెలియపరుస్తారు.
ఇది నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఇది ఫ్లవరింగ్ ఇలా ఉంటుంది. దీని ఫ్లవర్స్ ఇలా ఉంటాయి. ప్లాంట్ పేరు Sahadevi, Vernonia cinerea botanical name. So ఈ ప్లాంట్ని ఏంటంటే మామూలుగా అయితే మనము ధరించడం, ధారణ గురించి వచ్చేసి కొన్ని మామూలుగా జెమ్స్ చెప్పుకుంటాం, ప్రెషస్ స్టోన్స్ అంటే గోమేధికం కావచ్చు, మరకతమణి కావచ్చు, వజ్రాలు కావచ్చు, ఇవన్నీ మనం ధరిస్తాం. కానీ ఒక ప్లాంట్ని కూడా అలా ధరించడం, జస్ట్ మన ఒంటి మీద పెట్టుకోవడం వల్ల ఎన్నో డిసీజెస్ తగ్గేటటువంటి దివ్య ఔషధాలు చాలా ఉంటాయన్నమాట. వాటిల్లో ఒకటి సహదేవి. ఈ ప్లాంట్ని సమూలంగా మొత్తము ప్లాంట్ తీసుకొని మనం ఇలాగా అంటే తల చుట్టూతా పెట్టుకున్న శిరోబద్ధం అంటే తల చుట్టూతా కనుక కట్టుకున్నట్లయితే ఎలాంటి విషమ జ్వరమైనా కూడా మనకి తగ్గిపోతుంది. అంటే మీకు ఎన్ని మెడికేషన్స్ వాడుతున్నారు తగ్గట్లేదు, అలాంటప్పుడు ఈ మొక్కను తీసుకొచ్చి తల చుట్టూ కట్టినట్లయితే చక్కగా ఆ విషమ జ్వరం అనేది తగ్గిపోతుంది. అంతేకాకుండా దీన్ని కర్ణం అంటే చెవి చుట్టూతా కూడా కట్టొచ్చు. సో అలా కూడా ఇది చాతుర్థిక జ్వరాల్లో కూడా అలా చెప్తారనమాట. సో ఎలాంటి విషమ జ్వరాల్లో అయినా శిరోబద్ధమైన చేయొచ్చు, కర్ణబద్ధం అంటే చెవి చుట్టూతా అయినా కూడా చుట్టినట్లయితే మనకు అలా ధారణ ద్వారా మనకి ఆరోగ్యాన్ని ప్రసాదించే దివ్య ఔషధం అన్నమాట.
చెవికి, మిత్రులారా, చాలా మంది మనము వైరల్ ఫీవర్స్ వచ్చేసి ప్లేట్లెట్స్ పడిపోయినాయని చెప్పేసి చాలా నానా హంగామా అయిపోయి హాస్పిటల్లో బోళ్ళకి బోళ్ళు వేలకు వేలు ఖర్చు పెడుతూ ఉన్నాము. అయితే ఈ యొక్క ఔషధ మొక్కని ఆకు పసరు రాగటము లేకపోతే ఇంకోటి కాకుండా ఈ చెట్టుని మనం చుట్టూరు మనం ఇట తలనొప్పి హెడేక్ వచ్చినప్పుడు ఇటు తల కట్టుకున్నాం కదా, అలాగే కట్టుకుంటే మనలో ఉన్నటువంటి విషయం అంతా, అంటే మనలో ఉన్నటువంటి వైరల్ ఇన్ఫెక్షన్ అంతా కూడా ఈ మొక్క తీసుకొని మంచి ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉన్నాయని చెప్పి డాక్టర్ గారు మనకు తెలియపరిచారు.
తలపాగా కట్టినట్లుగా.
నమస్తే.